O T T లో ఇప్పటికే చాలా రకాల సినిమాలు ప్రేక్షకులను అలరిస్తున్నాయి. ప్రేక్షకులు కూడా ఇంట్రెస్టింగ్ కాంటెంట్తో తెరకెక్కే సినిమాలు చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే చాలా సినిమాలు రిలీజ్ అయ్యి అలరిస్తున్నాయి. థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కే సినిమాలతో పాటు హర్రర్ మూవీ చూడటానికి ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తుంటారు. హర్రర్ సినిమాలకు మన దగ్గర మంచి డిమాండ్ ఉంది. దెయ్యాల సినిమాలు చూడటానికి ప్రేక్షకులు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. కొంతమంది భయం వేసిన కళ్ళు మూసుకుంటూనైనా దెయ్యాల సినిమాను చూస్తూ ఉంటారు. O T T లో భయపెట్టే సినిమాలు చాలానే ఉన్నాయి. హాలీవుడ్ను మించి హర్రర్ సినిమాలు మన దగ్గర చాలానే ఉన్నాయి. హర్రర్ కామెడీ సినిమాలు కూడా ఉన్నాయి. అలాగే కంప్లీట్ హర్రర్ మూవీస్ కూడా O T T లో అందుబాటులో ఉన్నాయి. ఇక ఇప్పుడు O T T లో ఓ సినిమా ప్రేక్షకులను వణికిస్తుంది. సీను సీనుకు సుస్సుపడాల్సిందే. భయపెట్టే సినిమాలకు O T T లో కొదవే లేదు. ఎన్నో సినిమాలు O T T లో ఉన్నాయి. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఈ సినిమా కథ మొత్తం ఒక లేడీ చుట్టూ తిరుగుతుంది. ఓ లేడీ తన భర్తతో కలిసి నైట్ హౌస్ వెళ్తుంది. అయితే ఆ ఇంట్లో ఆమెకు తెలియని ఎన్నో రహస్యాలు ఉంటాయి. ఆమెకి తెలియకుండా తన భర్త ఏదో చేస్తుంటాడు. అతను ఏం చేస్తుంటాడో తెలియక ఆమె ఆందోళన పడుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఏవేవో జరుగుతుంటాయి. ఆ ఇంట్లో మనుషులే కాదు, కొన్ని అతీంద్రియ శక్తులు కూడా ఉంటాయి. ఆ తర్వాత ఆ ఇంట్లో కొన్ని వింత బొమ్మలు ఉన్నాయని, అలాగే క్షుద్ర పూజలు కూడా జరిగాయని ఆమె తెలుసుకుంటుంది. అదే సమయంలో తనలాంటి మరో మహిళ కూడా ఆ ఇంట్లో ఉంటుందని తెలుసుకుంటుంది ఆమె. అయితే ఈ ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడలేదు, ఒకరికొకరు కనిపించరు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ శక్తుల నుంచి ఆమె ఎలా బయటపడింది, అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది అనేది సినిమాలో చూడాల్సింది. ఈ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ Disney plus Hotstar streaming అవుతుంది. ఈ సినిమా పేరు the night house. The night house. ఈ సినిమాలో ప్రతి సీను వణికిపోయేలా ఉంటుంది. ఈ సినిమాను ఒంటరిగా చూడకపోవడం బెటర్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ శక్తుల నుంచి ఆమె ఎలా బయటపడింది, అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది అనేది సినిమాలో చూడాల్సిందే. ఈ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఈ సినిమా పేరు the night house. ఈ సినిమాలో ప్రతి సీను వణికిపోయేలా ఉంటుంది. ఈ సినిమాని ఒంటరిగా చూడకపోవడమే బెటర్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.